Hi friends, welcome to my channel Lashus World. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా నాన్నతో వంట చేయబోతున్నాను. నేను కూడా హెల్ప్ చేస్తా కొంచెం. రండి చూసేద్దాం నాన్నమ్మ ఏం వంట చేస్తుందో చూసేద్దాం రండి. రోడ్లోకి వెళ్తున్నా. వ్లాగ్ తీసిన గమ్మునుండు. ఇదేం చెట్టు? ఇది దంతు.
దంతు జాలు రా వేస్తే వస్తావు.
అనుకుంటున్నాను. రండి. బాయ్.
మైక్ తడిచిపోద్ది, బట్టలు తడిచిపోతాయి.
దీంతో అయితే నానమ్మ వంట చేయబోతుంది. ఆ, ఎట్లా చేస్తుందో చూద్దాం రండి. నాకైతే తెలియట్లేదు, ఇది చాలా డిఫరెంట్ గా ఉంది, చూద్దాం. అవును, అదేం కూర, అదేం చెట్టు అది?
లేదు,
అది
తమిళ్లో దంటు అంటాం, అరవం వాళ్ళు వచ్చే తండు అంటారు.
తండు
తండు
తంతు.
తిన్నావా ఎప్పుడైనా దీన్ని?
నేను ఎప్పుడు తినలే యాక్చువల్గా, నేను చూడలేదా
ఏం చేస్తారు ఇప్పుడు దాంతో లాస్ట్ తెలుసా?
కూర.
ఏం కూర?
అదే నాకు తెలియదు, డిఫరెంట్గా ఉంది.
కరవాడు కూర వేద్దాం, అది కరగద్దా
కరగద్దా కరిగేస్తా. మామిడికాయ,
ఇవి
మామిడికాయ, మ్యాంగో, వంకాయ కూడా కలవనా?
ఏంది గిరి అది? అడుగు, అవను అడుగు.
కరగద్దు.
అవ ఇదేంటి?
దంటు
దాని
ఏం చేస్తారు దాన్ని తెలుసా?
కూరకేసే దంటు,
తెలుసు, చేపల కూర.
ఏం చేస్తారు
కరవాడు కూర
ఇప్పుడు? లాస్ట్ అక్కకు పెడతాం దాన్ని చేసి.
నాకు తిన్నా అంటేనే ఎక్కువ. నాకు చేపలు తిన్ను నేను,
చీయ
చేపలు తిన్ను నేను.
తామర పువ్వులు లాస్ట్ అక్క తీసుకొని దాని లోపల మధ్యలో ఉండేది తిన్నది.
ఎందుకు?
నేను తిన్నా, ఎప్పుడు తిన్నా?
చెరువులో చెరువులో ఉండేది చేపలు ఉండేది.
నేను ఎప్పుడు తిన్నారా?
దాని దాని
తింటా.
ఇది ఉంటుంది, దాని తింటున్నారు.
తింటారు రాదని.
తింటారా? నేను తినలేదు, వీరితో అబద్ధం చెప్తున్నారు.
ఏడిదే మీకు? ఎవరు తెచ్చింది దామర పువ్వు?
తామర పువ్వు మధ్యలో ఉండేది తింటున్నారు.
ఎవరు తెచ్చింది?
అది చేపల్లో ఉండేది.
తింటారు, చేపల్లో ఉంటే కూడా తింటారు.
అద్దా
నువ్వు తిన్నావు కదా.
నేను తినలేదు. తండ్రిని కట్ చేసేసా, కోసేసాను.
ముదిరిపోయిన తప్ప
సెకండ్ మామిడికాయ కూడా కోయబోతున్నాం.
ఏం చేయబోతున్నావు?
మామిడికాయ యాక్చువల్లీ ఇదే మాకు ఇది
తొండాకు
తండు
ఆ రెండు అవి రెండు
దొంటాకు
తంటు
అది తాళం చేస్తే అంత బాగుండదు మధు.
మొత్తం కోసేసాం. ఇప్పుడు
నేను రెండు మార్లు కోచేసిన.
దీంతో ఫ్రై చేస్తారంట లాస్ట్.
చి కోసేసాం తండ్రు.
అయితే కోసేసాం.
ఇది బాగా కోయాలి.
పర్వాలేదు.
ఇదైతే బాగా కోసేసాం.
ఎస్ చూసారా
ఎట్ట కోసాం చూసారా?
పిల్లలు వేసేద్దాం.
వేసేద్దాం.
రెండు వేస్తాం మామిడికాయ.
ఇప్పుడు మ్యాంగో కట్ అయిపోతున్నాం. మ్యాంగో అంటే అందరికి చాలా ఇష్టం. అది green mango and yellow mango. మామిడికాయ సరే, మామిడికాయ ఇది కూడా తిట్లేసేద్దాం.
వావ్,
ఎప్పుడైతే పోయి మంటేస్తున్నాం కూర.
పండు కూర కాదు, రెండు చేప కూర.
చీ
నీకు ఇప్పుడు గిరీష్కి ఇద్దరికి అది చేసి పెట్టబోతా. నువ్వు తింటావు గిరీష్? తింటావా? నచ్చుతుందా నీకు? లాస్ట్ వీక్ కూర పెడదామా?
వద్దు
తిను.
వద్దు,
నేను
తినాలి నీకు, అందుకే కదా ఇక్కడ దీన్ని తీసుకొచ్చి డ్రాప్ చేసింది. ఎందుకు డ్రాప్,
నేను అయిపోతా ఇప్పుడే.
ఎందుకు వదిలిపెట్టాము ఇక్కడ? ఓల్డ్ స్టైల్ అంతా వంటలన్నీ నీ ట్రై చేయాలని కదా. వదిలి జేజమ్మలు ఏం తిన్నారో ఆ ఫుడ్ అంతా నువ్వు టెస్ట్ చేయాలి ఇప్పుడు. పిజ్జాలు, బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్ కాకుండా.
చేపల కూర ఇష్టం లేదా?
నీకు ఇష్టమా?
వాడు తింటాడు.
నీకు ఇష్టమా చేపల కూర? అవునా? లాస్ట్ వీక్ చెప్పు కొంచెం తినమని.
తిను.
ఇప్పుడే
వేసేద్దాం.
సరే.
ఇది కూడా వేసేద్దాం.
పెట్టేసినావా?
ఇప్పుడు వంకాయ కలగాలి.
వాటర్లో సాల్ట్ వేసుకోవాలి.
కొంచెం వాటర్ what salt నేను వేస్తా
ఇప్పుడు వేసేస్తాం.
దీంట్లో.
చేస్తావా? మీ మమ్మీకి హెల్ప్ చేస్తావు నువ్వు?
బాగా పెట్టుకోవాలి.
నువ్వు మమ్మీకి హెల్ప్ చేస్తావు నువ్వు?
తింటావా?
చాలా ఏం గిరి నోరు ఊరిపోతుందా?
నీకు నోరు ఊడిపోతుంది.
నువ్వు తింటావా నువ్వు?
తింటాను.
సరే, ఈరోజు నీకు లాస్ట్ ఒక ఇద్దరికి పెడతా.
నచ్చుతుంది కానీ నేను ఇది మాత్రం తిన్ను, మిగతా అంతా తింటా.
ఎందుకు?
తిని చూడాలి అవసరం ఎట్లుంటుందని.
ఇంకా టూ మినిట్స్ రెడీ అవ్వేదానికి చూసుకోవచ్చు. ఇప్పుడైతే నానమ్మ కూర చేసేసింది, దించేసింది. ఇప్పుడైతే తినేద్దాం రండి.
తింటావు మరి నువ్వు? అందుకే మేము ముగ్గురికి ఛాలెంజ్ చేసాను. నీకు నీకు
ఎస్, ఛాలెంజ్ అయితే నేను ఏదైనా చేస్తా,
సరే, నీకు ధనుష్కి గిరీష్కి ఎవరు ఫస్ట్ తింటే
కానీ ఊరికే కానీ ఊరికే చెప్పకు, ఊరికే చెప్తా.
అది ఫిష్ కర్రీ, అది కరవాడు కర్రీ, అది తింటావా? చూద్దామా? తింటావా?
ఓపెన్ చేయ ఒకసారి.
ఫస్ట్ లోది
ఫస్ట్ గిరీష్కి,
ఫస్ట్ నాది.
అది నాకు ఓకే.
ఏదైతే మాకు గిరి ఏదైతే అట్ట కుడుతుంది మరి
ఇదే పోతుంది కాలకూడదు నాకు ఫస్ట్. ఓకే
ముగ్గురికి ఒకే అన్నం వేయత్తా.
లిమిట్గా వీడు తినడే అంత
చాలు.
తినకపోతే చిప్స్ లేదు.
ఎస్
ఆగండి, నేను చెప్పేదాకా స్టార్ట్ చేయాలి. ఓకే,
ఓకే.
చాలా.
కూర పోసేస్తా కొంత.
నాకు కొంచెం పోయి కూర.
కొంచెమే ఒట్టి కూరే, దాని తర్వాత మునక్కాయ. ఒట్టి కూరే, దాని తర్వాత మునక్కాయ.
మాడికాయ తినవా?
నాకు వద్దు మరి.
ఓకే.
నాకు కూడా కోడే.
నీకు అవునా, ఎవరు తింటారా ముందు?
స్టార్ట్.
అది అయ్యో మింగాల లాస్ట్.
మింగాలి, నమిలి మింగాలి బాగా.
ఆ మింగాల.
నమిలి మింగాలి.
ధనుసు దండికి తినాలా, పెద్దోడు కదా
ఇప్పుడు గిరీష్ తినకపోతే గిరీష్కి చిప్స్ లేదు.
తింటాడు, చిప్స్ కోసమే తినేస్తాడు.
లాషి నమిలి తిను,
తాగుతున్నా.
నములు బాగా.
గొంతు పట్టది, బాగా తోసుకో.
లాషి బాగా నములు,
తిను తిను తిను.
ఒక్కటి కూడా ఉండకూడదు.
కొంచెం రాను నీకా ధనుసా? ధనుసు
Last Dhanush winner, winner Dhanush.
రెండోది లాస్ట్.
లాషి
అయ్యో అయ్యో అయ్యో, నువ్వు తినే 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 తినే
నమిలు నమిలి మింగు, నమిలి మింగు.
పెట్టేదిరా ఒక రాన్నమా.
మునక్కాయతో పాటు మింగుతారు ఎవరైనా? వేసే బయట.
కంప్లీట్.
విన్నర్ ధనుష్ కాబట్టి చిప్స్ అంతా ధనుష్కే. లాస్ట్ ఈ ఛాలెంజ్ ఎందుకు పెట్టాను చెప్పా? ఎందుకా?
పరవాడు పులుసు తిన తినాలా?
నువ్వు నువ్వు కరవడు పులుసు తినవు కదా, అందుకని ఇది పెట్టా. ఇప్పుడు చూసా రెండు నిమిషాలు తినలేసావు నువ్వు. మామూలుగా అయితే ఆలోచించలా, మామూలుగా అయితే తింటావా నువ్వు అసలు?
అది ఏం కూర అని కూడా ఆలోచన చేయలే.
నా చేయి మతుతుంది. ఛాలెంజ్ పెడితే నేను గెలుస్తా.
నువ్వు తినవు కదా, మరి ఇప్పుడు ఎట్ట తినేసావు? లాస్ట్ ఛాలెంజ్
నువ్వు ఏదైనా ఛాలెంజ్ పెడితే అది తినేదా అవుతుంది. అది ఎప్పుడైనా కానీ.
అవునా? ఇట్లా ఇట్లా అయితే నేను ఆకుకూర కూడా ఛాలెంజ్ చేయొచ్చు అయితే.
ఏం ఛాలెంజ్ తిన్నారు ఇప్పుడు?
ఆకుకూర, పప్పు అంత పాలకూర అదంతా ఛాలెంజ్ చేయకూడదు.
లాస్ట్ కర్ర పిలుస్తుంది కదా, ఛాలెంజ్ అంటే మొత్తం తినేసి లేచి ఫస్ట్ నేను సెకండ్ లాస్ట్,
అయితే నీతోటి ఇంకా ఈ ట్రిక్ నేర్చుకున్నా
ఫస్ట్
నేను సెకండ్ లాస్ట్
నేనైతే. నెక్స్ట్ టైం నుంచి ఛాలెంజ్ అని చెప్పేసి
వీడా?
తిన్నేలే సగం.
ఆకుకూర పెడతా.
నువ్వు ఏదైనా పెట్టు.
ఓకే, కొంచెమే కాదు మొత్తానికి తినేసావు కదా. నెక్స్ట్ టైం నుంచి బీట్రూట్, ఆకుకూర అవన్నీ అవన్నీ ఛాలెంజ్ చేద్దాం.
చీ, వద్దు వద్దు, బీట్రూట్.
ఓకే,
ఆహా, నాకంత బీట్రూట్ అంత.
Next beetroot juice.
beetroot juice, carrot juice.
నాన్నమ్మ అంటే వంట చేసేసింది. మమ్మీ నాకు ఒక ఛాలెంజ్ పెట్టింది, కలువ పులుసు యారే ఎవరైతే ఫస్ట్ తింటారని. కానీ ఫస్ట్ ఒక ధనుష్ అన్న తిన్నారు, సెకండ్ నేను తిన్నా, థర్డ్ గిరీష్ తిన్నారు, మా తమ్ముడు తిన్నారు. మాకు తినిపించేసింది చేపలు కూడా, కలవలు కూడా.
నేను.
నేను కొంచెమే తిన్నా. అసలు నేను ఆ కవర్ పూసే తాకును, అసలు నాకు చూస్తే నాకు వామిటింగ్ వస్తుంది. అలాంటి మమ్మీ ప్లాన్ చేసి ఇలాంటి ఛాలెంజ్ ఎత్తి పెట్టింది. చెప్తా, నెక్స్ట్ ఛాలెంజ్ అంతా నేను దగ్గర గెలుస్తా. నువ్వు ఏవైనా పెట్టు, నువ్వు ఏ ఫుడ్ అయినా పెట్టు. ఓకే గాయ్స్, ఈ వీడియో ఇంతతో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చైతే please like, share, subscribe. Next వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye.